సాధారణంగా ప్రతిరోజు మనం ఉదయం నిద్ర లేవగానే మన ఇష్టదైవాన్ని తలుచుకుని కళ్ళు తెరుస్తాము. రోజంతా మనకి అనుకూలంగా జరగాలని, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఇష్టదైవాన్ని నమస్కరించి నిద్రలేస్తాము. ఈ క్రమంలోనే ప్రతి ఒక్కరూ కళ్ళు తెరవగానే వారికి ఎంతో ఇష్టమైన దేవుడు ప్రతిరూపం చూస్తారు. పురాణాల ప్రకారం మన జీవితంలో విజయాలను సొంతం చేసుకోవాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేచి సూర్యభగవానుడికి నమస్కరించాలని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇప్పటికీ మన ఇంట్లో పెద్దవారు ప్రతిరోజు ఉదయం ఉదయిస్తున్న సూర్యునికి నమస్కరించడం మనం చూస్తుంటాము. అలాగే ఇంట్లో ఏడు గుర్రాలపై స్వారీ చేస్తున్నటువంటి సూర్యుని ఫోటో ఉండటం ఎంతో మంచిదని పండితులు చెబుతున్నారు. ఇటువంటి ఫోటో మన ఇంట్లో ఉంటే తప్పకుండా తూర్పు గోడకు ఉండాలి. ఉదయం నిద్ర లేవగానే వెళ్ళి ఏడు గుర్రాలను స్వారీ చేస్తున్నటువంటి సూర్యుని ఫోటోకు నమస్కరించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. సూర్యభగవానుడి ఫోటో ఇంట్లో ఉండటం వల్ల పాజిటివ్ ఎనర్జీ మన ఇల్లంతా వ్యాపిస్తుంది. నిద్ర లేవగానే కమలంపై ఉన్న లక్ష్మీదేవిని చూస్తే ఐశ్వర్య ప్రాప్తి. అలాగే నిద్ర లేవగానే వెంకన్న ఫోటో చూస్తే సకల శుభాలు కలుగుతాయి. నిద్రలేవగానే అనుకోకుండా నెయ్యి, పెరుగు, తేనెను చూస్తే మాత్రం విపరీతమైన ఆదాయం పెరుగుతుంది. మన వేళ్ల చివరిలో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతి, అలాగే క్రింది భాగంలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటారని భావిస్తారు. అందుకే ఉదయం నిద్ర లేవగానే అరిచేతులను రుద్ది ముందుగా మన వేళ్ల వైపు చూడాలి. ఇలా కళ్ళు తెరవగానే అరిచేతిని చూడటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, సరస్వతీదేవి జ్ఞానం, వెంకటేశ్వరుడి కృప మనపై కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాము. అలాగే చేతులను రుద్ది కళ్లకు తాకించడం వల్ల మనలోకి ఉష్ణం ప్రవేశించి రోజంతా చాలా చురుగ్గా ఉండడానికి కూడా కారణం అవుతుంది. ఇలా అరిచేతిని చూసిన వెంటనే ఈ క్రింది చెప్పిన మంత్రాన్ని చదవటం వల్ల అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. కరాగ్రే వసలే లక్ష్మి, కరమధ్యే సరస్వతీ కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం. ఈ మంత్రాన్ని చదువుతూ పైన చెప్పిన విధంగా చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీపై ఉంటూ ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖసంతోషాలతో ఉంటారని, మీపై ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఏర్పడదని పండితులు చెబుతున్నారు. ఉదయం నిద్రలేచిన వెంటనే మంచం దిగే ముందు భూమికి నమస్కరించాలని మన గ్రంథాలు చెబుతున్నాయి.
ఎందుకంటే ఈ భూమి మన భారాన్ని మోస్తున్న దేవి కూడా. ఆమెకు నమస్కరించడం ద్వారా రోజును ప్రారంభించడం మనకు అదృష్టాన్ని తెస్తుంది. చేతులు రుద్దుకుని కళ్లను తాకిన తర్వాత భూమాతకు నమస్కరించండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే గాయత్రీ మంత్రాలను వింటే మంచిది. దీనివల్ల శరీరంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తద్వారా ఆరోగ్య సమస్యలు ఉండవు. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీ దేవత తులసి మొక్కలో నివసిస్తుందని చాలామంది ప్రజలు నమ్ముతారు. ప్రతి శుక్రవారం తులసి మొక్కకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. రోజు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి తులసి మొక్కకు రాగి పాత్రలో నీళ్లు సమర్పించాలి. ఇలాంటి మొక్కకు నీళ్లు పోస్తున్న సమయంలో విష్ణు మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం ఎప్పుడూ మీపై ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే జుట్టు విరబోసుకున్న మహిళను చూడకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఉదయం పూట పాడైపోయిన గడియారం వైపు చూడకూడదు. పాడైపోయిన గడియారాన్ని చూస్తే రోజంతా మీకు బాధలు తప్పవు. వాస్తు శాస్త్రం ప్రకారం ఉదయం నిద్ర లేచిన వెంటనే అద్దం వైపు చూడకూడదు. ఉదయం నిద్రలేచిన వెంటనే అద్దాన్ని చూసుకోవడం అశుభం. అలాగే నిద్రలేవగానే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తే మనం అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవడమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. నిద్ర లేవగానే ఎదుటి వాళ్ల పాదాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడకూడదు. అలా చూస్తే మాత్రం వారి దరిద్రం మీకు చుట్టుకున్నట్టే. దేవతలు కొలువు ఉండే గోవును చూడడం వల్ల మంచి జరుగుతుంది. ఉదయం పూట మురికి పాత్రలను చూడటం కూడా శ్రేయస్కరం కాదు. రాత్రి పడుకునే ముందు పాత్రలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే రాత్రిపూట మురికి పాత్రలు వదిలేయడం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయని వాస్తు శాస్త్రంలో ఉంది. నిద్రలేచిన వెంటనే మనం పెంపుడు జంతువుల్ని చూసినా కష్టాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఇక ఉదయం నిద్ర లేచాక నెమలి ఈకలు, తామర పువ్వు, పచ్చని ప్రకృతిని చూడాలి. అలాంటి చిత్రాలను బెడ్ రూంలో పెట్టుకోవాలి. అలాగే నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే కూడా చాలా మంచిది. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఎట్టి పరిస్థితిలోనూ బెడ్ కాఫీ, టీలను తాగరాదు. వీటి వల్ల జీర్ణవ్యవస్థపై ప్రభావం పడుతుంది. శరీరంలో కెఫీన్ మోతాదు బాగా పెరుగుతుంది. ఇది గ్యాస్, అసిడిటీ, గుండెల్లో మంట వంటి సమస్యలను కలగజేస్తుంది. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత నీడను చూడకుండా ఉండాలి. అది మన నీడైనా లేదా ఇతరులదైనా సరే చూడకపోవడమే మంచిది. నీడను చూసినప్పుడు దురదృష్టం వెంటాడం ఖాయం. నీడను చూస్తే ఆ వ్యక్తిలో భయం, టెన్షన్, గందరగోళం పెరుగుతాయి. చాలామంది రాత్రి నిద్రించే ముందు కాళ్ళు కడుక్కొని తడి కాళ్లతో నిద్రపోతారు. కాళ్ళు తడిగా ఉండి నిద్రపోతే మాత్రం దరిద్ర దేవత మనతో ఉన్నట్టే.
కాబట్టి తప్పనిసరిగా పొడి కాళ్లతో నిద్రపోవాలి. ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే పక్షుల కిలకిలరావాలు వినిపిస్తే ఆ రోజు శుభప్రదంగా మొదలవుతుందని అర్థం చేసుకోవచ్చు. నిద్రలేవగానే వేద మంత్రాలు చదువుతున్న బ్రాహ్మణులను చూస్తే చాలా మంచిది. తెల్లవారుజామున సుమంగళిని చూడడం కూడా చాలా మంచిది. ఉదయం నిద్ర లేచాక సముద్రం, గుడి గోపురం, పర్వతం వంటి వాటిని చూసినా మనకు శుభమే కలుగుతుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే పాపాలు చేసే వారిని చూడరాదు. చూస్తే మనకు కూడా ఆ పాపం అంటుకుంటుందని పెద్దలు చెబుతుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.